Ajju anna phone చేసి వీడికి పిలుస్తున్నాం. ఎందుకు పిలుస్తున్నాం తెలుసా? ఎందుకు పిలుస్తున్నాము?
మన పెళ్ళి అవుతుంది. నాకు పెళ్ళి అవుతుందన్న ఆనందం.
మేము కూడా పెళ్లి చేసుకుంటాం. పెళ్లి చేసుకుంటావు చేసుకో, పెళ్లి చేసుకుంటా చేసుకోవు నువ్వు.
పెళ్ళి కాదు, శోభనం చేసుకుంటా. పెళ్ళి అక్షంతలై కాళ్ళు నొక్కుతా.
పోను బాగా పెద్ద చేస్తున్నారు వాళ్ళు. ఫైవ్ సిక్స్ మెంబర్స్ ఉన్నారు, అందరు బాయ్స్ ఉన్నారు. మేము ఫంక్షన్ ఉంది.
అరే ఏంద్రా ఫాల్తుగాళ్ళు మీరు, మీకు పని పాట ఏం లేదా?
అన్నా ఏమన్నా ఇగో అన్నా పెద్ద ఆగే
అరా షాకింగ్ న్యూస్ అర్జున్ ఒకటి,
ఏమి
అన్నా నేను కూడా నీలాగా వాందాం అనుకుంటున్నాను.
మేమిద్దరం పెళ్ళి చేసుకుంటున్నాం ఇప్పుడు. నైస్ జోక్.
మీది కూడా పెళ్ళి అయింది కదా, అట్లనే సేమ్ మాది కూడా చేసేసి
అట్లేదు, మీకన్నా కొంచెం గ్రాండ్ గ్రాండ్గా
ఆవు ఒక నిమిషం. సరేరా, మేము పెళ్ళి అయింది అంటున్నాం, ఇదే అంటున్నాం, చూసాం మేము పెళ్ళి అయిందంటే.
గ్రూప్ లేకపోయినా పెళ్ళి అయిందా లేదా? అయిందా కాలేదా?
అయింది.
సరే అట్లాంటి పెళ్ళి కావాలి, అలాంటి పెళ్ళి మాకు కూడా కావాలి, అదే పెళ్ళి కావాలి, సేమ్ పెళ్ళి అట్లాంటిది
పెళ్ళి చేసుకుంటాం.
అరే
నువ్వే చేపియాలి.
నువ్వే చెప్పేయాలి.
పిచ్చా, నీకేం లేదు, ఏం లేదు.
అది కూడా మీ దగ్గర గుళ్ళో కాదు, పెద్ద ఫంక్షన్ హాల్ గ్రాండ్ గా.
అరే పెళ్లిలో రా మటన్ చికెన్ పెట్టే బూగా.
తర్వాత పెళ్ళి
మా దాంట్లో పెడతారు,
అరే పెట్టారా?
పెడతారా నా మటన్ చికెన్?
నీకు తెలియదంటే అబద్ధం ఆడకు,
మీ దాంట్లో పెడతారు, మా దాంట్లో పెడతారు.
అలా
నిజంగా పెడతారు
నా
యూట్యూబర్స్ పెళ్ళి పెడతారు.
పెళ్లిలా.
మొట్ట నేను పెళ్లి చేసుకున్నా కాసుకు ఏం పెట్టలే కానీ అవ చేపల కూర కూడా. ఆ పండు ఆ పండు
గోల్డ్ గోల్డ్ చైన్ నేను
కాదు,
ఆ పండు పెళ్లి చేసుకునే అబ్బబ్బుకి ఐఫోన్ వస్తున్నాయి.
ఇచ్చిన,
మొన్న ఎట్లా కొట్టినా అన్న
గోల్డ్ చైన్ నేను ఇచ్చిన.
అట్లున్న అట్లున్నప్పుడు నువ్వు పెళ్లి చేసుకోవాల్సింది అమ్మనే. కొట్టి కొట్టినే చచ్చిపో, చంపేస్తా
ఆగినావు చూడు సిగ్గును.
కొట్టి కొట్టి నేను చచ్చిపోనే మనే గుర్రం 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 ఇది గుర్రం గుర్రం గుర్రం.
చంపేస్తా అన్నా, చంపేస్తా.
అసలు
చీ చీ చీరెను నీ చీ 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 చీరెను నీ చీర చీర చీ.
సో గైస్ Ajju anna phone చేసి వీడికి పిలుస్తున్నాం. ఎందుకు పిలుస్తున్నాం తెలుసా? ఎందుకు పిలుస్తున్నాము?
మన పెళ్ళి అవుతుంది.
మేము కూడా పెళ్లి చేసుకుంటాం, అన్ననే చేసుకుంటాడా?
మరి శోభనం
నువ్వు ఇట్లాంటి మాటలు మాట్లాడుతున్నావు. మేము కూడా పెళ్లి చేసుకుంటాం.
నాకు పెళ్ళి అవుతుందన్న ఆనందం.
పెళ్లి చేసుకుంటావు చేసుకో, పెళ్లి చేసుకుంటా చేసుకోవు నువ్వు.
పెళ్ళి కాదు, శోభనం చేసుకుంటా.
నేను పెళ్లి చేసుకుంటున్నాను అంతే. నేను అన్నకు ఫోన్ చేసి చెప్తాను నేను, అన్న మా పెళ్లి చేద్దు దా అన్న.
సరే
ఫస్ట్ చెప్పా, చెప్తే ఎడికి రాడు.
ఆగురా. మా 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 మమ్మీ లేకుండా, మా డాడీ లేకుండా, మీ మమ్మీ లేకుండా, మీ డా మా అత్త లేకుండా, మా మామ లేకుండా పెళ్ళి అవుతుందా రా?
ఫోన్ చేస్తా. మళ్ళీ వాళ్ళ పెళ్ళి ఎట్లయింది? అన్న వాళ్ళ పెళ్ళి ఎవరైనా వచ్చినారా?
అంటే గుళ్ళో చేసుకుంటారు.
ఎవరు ఎవ్వరు రాంది. వాళ్ళు పెళ్లి చేసుకున్నప్పుడు మన అందరిని ఎందుకు మనం ఎందుకు పిలుస్తాం? మనం కూడా ఎవ్వరు లేనప్పుడు చేసుకున్నాం. అన్న చేస్తాడు.
సరే రా, మన ఇద్దరం పెళ్ళి చేసుకుంటాం.
ఏడున్నావనా?
అన్న వదిలేడుంది
వదిలే అవుతుంది నీకు.
ఫస్ట్
నువ్వే చెప్పినావా? మేము చెప్పలేం పండగ, నువ్వే చెప్పినా. ఏడునో ఈడ గొడవ అవుతుందన్న, ఈమె ఎవరితో గొడవ పెట్టుకుంది, గలీజ్ గలీజ్ మాటలు మాట్లాడుతుంది మోని.
కాదు పండు వదిన
ఏమో ఈడ లేకాడికి తొందర రావాలి. ఎవరెవరు ఉన్నారు?
అన్న, మళ్ళా మొగలేం కాదు ఆడలే అన్న.
కాదన్న, వాళ్ళ పెద్ద చేస్తున్నారు వాళ్ళు. ఫైవ్ సిక్స్ మెంబర్స్ ఉన్నారు, అందరు బాయ్స్ ఉన్నారు. ఈమె అరుస్తూనే ఉంది ఈమె.
అరే ఏంద్రా ఫాల్తుగాళ్ళు మీరు, మీకు పని పాట ఏం లేదా అరా?
అన్న ఏనన్నా ఇగో అన్న పెద్ద ఆగే అన్న దాన లేకాడికి రా, లేకాడికి.
నీకెందుకురా పని పాట ఏం లేదు బాడుకోలకి. పెళ్ళి చేసుకుందా
ఎవరు ఆడు ఎవడున్నాడు? ఆడెవడు పోను వాడు.
సరే కానీ పెళ్ళి అక్షంతలై కాళ్ళు నొక్కుతా.
దున్నపోతులు ఎక్కువ కాలుపడి పైకి లేపగలవు. సాయిరామ్ అయితే పైకి నేను అన్నలాగానే కెమెరా చేస్తా.
నిండు నూరేళ్ళు
Two thousand years later.
బాడుకోవాలి, చంపేస్తా ఈరోజు అసలే.
మోని వస్తున్నారు, వస్తున్నారు. ఆడ చూడు వస్తున్నారు, వస్తున్నారు కాదు మన వాళ్ళు.
తోపు కాదన్నా ఊకే ఇలా ఇక్కడ నించున్నామని కొట్లాడతారు.
మొత్తం వాళ్ళని వాళ్ళు మోరలు వేసింది కొట్టి వాళ్ళని.
పెళ్ళైన వదినకి ఎవరైనా జీన్స్ ప్యాంట్లు వేయిస్తారా? మంచిగా పద్ధతిగా చీర కట్టుకొని చుడిదార్ వేసుకొని రామని
మా ఆయన ఏమిస్తాడు
నిజంగానే ఏమొస్తున్నారా మీరు?
చెప్పాలా?
అది మీ మెంటాలిటీ.
ఆంటీ అంకుల్ ఆంటీ అన్న నాకు ఉన్నారు.
ఏరా నేనా నువ్వు చెప్తున్నావు.
అబ్బా నువ్వు చెప్తున్నావా? అబ్బా
ఒకప్పుడు అరే ఇది గుర్తుపెట్టుకో, ఒకప్పుడు మౌని ఇప్పుడు మౌని ఎంత తేడా ఉందో చూడు.
చబ్బి ఉంది మొత్తం.
వచ్చేప్పుడు ఉండే ఇప్పుడు ఇట్లా అయిపోయింది.
సరే
ఏంటి కపల్స్ ఏం చేస్తున్నారు?
అన్న నేను కొడితే ఎవరన్నా,
ఓ వచ్చినప్పుడు పక్కన ఉండే కదా, ఇప్పుడు పెద్ద అయిపోయినారా?
కాదురా నువ్వు నేను గింతన అరవర ఏంద్రా మనం మనం ఏం చేస్తున్నాం రా?
నిన్ను ఎవరన్నా కొట్టిరనుకో,
మనం తక్కువ ఎందుకురా?
నీకు ఎవరన్నా కొట్టడానికి వస్తే
ఇది నీ అమ్మ ఇట్టుండే రా పక్క ఉండే ఈ దున్న దున్న అయిపోయింది. ఏంద్రా నీ తిండి కూడా అలాగే అవుతుందా?
అట్లా అట్లుండాలి.
ఎవరు తిని సరే నేను
ఉర్రి అమ్మ
చెప్పు మోని, నేను చెప్తే మళ్ళా నేను చెప్పలేను.
నేను ఆడెవడన్నా బాకు ఏమో
ఎవరు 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 కనబడతలేదా? తమాషాలు ఏంటిరా?
నేను ఏమన్నా అన్నా? ఆమె తిట్టిన అన్నాను బాడుకోకండి.
మరి ఎవర్రా ఎవరు ఆరు ఏడు అయ్యో అన్నారు.
ఈడే బిర్యానీ గాడు
నారా నారాని ప్రేమ కోసం
పండు అక్క కోసమా లేకపోతే ఎంతమంది అక్కల కోసం,
రా అన్నా నువ్వు.
పండు మళ్ళీ పండు
ఏంటి
అమ్మాయిలు ఎంతమంది కోసం పాట పాడుతున్నావు అదే అడుగుతున్నా.
అన్న నేను కూడా వేరే వాళ్ళ
ప్రపంచంలో ప్రపంచ
నా కోసం
సరే,
కోసం పాడాలా?
ప్రపంచంలో ఉన్న అందరు అమ్మాయిలు అనుకుంటావా?
Shocking news, shocking news Arjun ఒకటి,
Bhavi ఏంది
ఏంటి?
మేమిద్దరం పెళ్లి చేసుకుంటున్నాం ఇప్పుడు.
నేను కూడా నీలాగా వాడదాం అనుకుంటున్నాను.
నైస్ జోక్.
నేను కూడా ఇంటి ఉన్న అయితే ఒక ఇంటి అన్న అయితే ఒక
ఏ
ఇగో ఇప్పుడు మన ఇంట్లో టూ బిహెచ్కే రూమ్ ఉంది, ఒక రూమ్ నీకు, ఒక రూమ్ మా ఇద్దరు.
మనిషి అన్న అయితే టూ బిహెచ్కే కాదు అది.
మీకిద్దరికి పెళ్లి చేస్తే నీ అమ్మ బాల బాల దినోత్సవం పెళ్లి చేసినట్టు అవుతుంది మళ్ళా.
ఏమన్నా కానీ అన్న
ఏజ్ పెద్ద
Child
అది నువ్వు
మాకు తెలియదు.
marriage.
చూసుకోవాలన్నా. నువ్వు అన్నావు కదా, నువ్వు మాకు అన్నావు కదా
మరి ఈమె కూడా చైల్డ్ మ్యారేజ్ అవుతుంది. మీకు ఎన్ని చేస్తున్నాయి?
ఏందా ఎవరికి?
పెళ్లి చేయన్నా.
ఈమెకు కూడా చైల్డ్ మ్యారేజ్.
ఏ ఎయిటీన్ ప్లస్ అడల్ట్ నేను.
దానికి ముప్పై మూడు ముప్పై నాలుగు
నీకు నలభై రెండా? మరి ఆంటీ లెక్క లేదు.
చెప్పినంత మా అయిపోదన్నా.
ముప్పై నాలుగు సంవత్సరాలు ఏం పోరా కొంచెం గడ్డ కనబడతలేదా?
నాకు కూడా ట్వంటీ వన్ ట్వంటీ వన్ ట్వంటీ వన్
సరే మాది గడ్డ వచ్చినాయి మళ్ళా.
ఏ మేము గిఫ్ట్ వచ్చింది మళ్ళా.
నాది ట్వంటీ
లేదు,
మరి మీసాలే మీసాల గడ్డలు వచ్చింది మీసాలే
మీసలేదు మీసలేదు గడ్డ
మీసాలు మేము తీపించుకున్నాం
అట్లనే అది ఎంత తీపించుకున్నావు?
నువ్వు కూడా కొత్త
కాదన్నా. పెళ్లి చేయనా? నువ్వెందుకు చేసుకున్నావు అన్నా?
ఎవరికి?
మీది కూడా పెళ్ళి అయింది కదా, అట్లనే సేమ్ మాది కూడా చేసేస్తే
అట్లేదు, మీకన్నా కొంచెం గ్రాండ్ గ్రాండ్గా
ఆవు ఒక నిమిషం. సరేరా మేము పెళ్ళి అయింది అంటున్నాం, ఇదే అంటున్నాం, చూసాం మేము పెళ్ళి అయిందంటే
పెళ్లి
సరే
మేము
చేసుకుంటా
చూడకపోయినా
మా పెళ్ళి చూసావా?
ఫంక్షన్ మేము మేము డిన్నర్ చేసుకున్నాం పెళ్ళి అయిందా? ప్రూఫ్ ఉందా పెళ్ళి అయినా రేపు?
అంటే
మీరు ఎవరైనా చూసారా?
ప్రూఫ్ లేకపోయినా పెళ్ళి అయిందా లేదా? అయిందా కాలేదా?
అయింది
అయింది.
సరే అట్లాంటి పెళ్ళి కావాలి అని చెప్పి మాకు కూడా కావాలి, అదే పెళ్ళి కావాలి, సేమ్ పెళ్ళి అట్లాంటిది.
వద్దురా
ఎందుకు కొంచెం గ్రాండ్ అన్న, కొంచెం ఒక
లేదంటే ఎరుపుగా వస్తాయి.
ఏమన్నా
మనసు మారిపోయి వేరే పిల్ల దగ్గరికి వెళ్ళిపోయాను అనుకున్నాను, పిల్లొద్దు అంటుంటాను. ఎందుకంటే కాదు
నేను అట్లా అంటలే,
ఇంకా మీకు ఏజ్
చెప్పే
మీరిద్దరు గొప్ప స్థాయి పోవాలి.
ఉంది,
చెప్పే చెప్పు
అప్పుడు అట్లా
ఇంకా మీకు
వద్దంటున్నా.
నరికి
ఇంకా మీ
వెళ్ళిపోతా
అమ్మ తోద్దు అట్లా.
నువ్వు అది పెళ్ళి
పెళ్ళి చేసుకుంటాం,
అరే
నువ్వే చేపియాలి.
నువ్వే చెప్పేయాలి. అది కూడా మీ గుళ్ళో కాదు, పెద్ద ఫంక్షన్ హాల్లో గ్రాండ్ గా.
నీకేజ్ లేదు, ఏం లేదు.
మేము ఏ గుళ్ళో పెళ్లి చేసుకున్నామే?
అదా అదేం గుడి, ఏం గుడి రావణ్?
మీరు చూసారా ఏ గుడిలోని?
కాలు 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 కాలు
పొద్దున్నే వేసుకుని కాలు
అందుకే దాని ఇస్తా ఇస్తా
నా లెక్క డాన్స్ చేసావు నువ్వు, నా లెక్క డాన్స్ చేస్తావు
అవే ఒక్కసారి తోసిందనుకో పడతావు.
డాన్స్ చేస్తా. పెళ్ళి
పడ్డానికి భూమి వాళ్ళు.
పెళ్ళి
పెళ్ళి వాళ్ళ పెళ్ళి వాళ్ళ
ఎవరికి? ఈమె
ఈమెతో అన్న నీతో చేసుకున్నా, వేరే ఆమెతో చేసుకున్నా.
వాడు ఎంతమంది అమ్మాయి చేస్తున్నాడు వాడికే తెలుసు.
పెళ్ళి ఈమెతోనే, పెళ్ళి ఈమెతోనే, పెళ్ళి ఈమెతోనే, వినే పెళ్ళి ఈమెతోనే.
అమ్మా వాడు ఆయన గిన్నె వాడు వాడు పెళ్లి కూడా వీడితోటే.
ఆ మరి చెప్పు, కంటిన్యూ చేయి.
పది మంది
అత్తిందోం తిందియుం దొందన దిందాదీనుందో.
అలా చెయ్యనా?
తమాషాలు.
నీకు ఏం అడుగుతుంది? నువ్వు పెట్టు గొర్రెలకి ఎట్టు అరుస్తున్నావు? నేను ఏం అడుగుతున్నా?
అయ్యా అయ్యా
చూసావా ఇప్పుడే కొడుతున్నాడు.
మోని
ఆ
పెళ్లి చేసుకున్నావు అనుకో అంతే వల్ల.
వాళ్ళు ఏమో ఎక్కిస్తున్నారు, నువ్వు అట్లా చెయ్యొద్దు. అది మోని నువ్వు పెళ్లి చేసుకుంటే చేసుకో.
పెళ్లి కాకముందే నేను కొడుతున్నాను, పెళ్ళికి నేను ఎన్ని చిత్రించాలు పెడతాడే.
ఇగో నా తాళిబొట్టు పడితే చాలు, వాడిని చూసుకోలేను నేను.
అబ్బా
సరే అది చేయమని చెప్పు, పెళ్లి చేయమని చుక్కలు నీకు వస్తాయో నాకు వస్తాయి.
పెళ్ళి అయ్యన్నా చూసినావా?
మీ అన్నని తోసినవా పెళ్లి కోసం?
ఏ మోని జీసస్ మనీ
పెళ్ళి కావాలా? సో సీరియస్
అన్న ఇప్పుడు సీరియస్ గా మాట్లాడుతున్నా, నాకు పెళ్లి కావాలా? మా మమ్మీ డాడీని పిలుస్తా, మా అత్త మామని పిలుస్తా.
కట్టమే చూస్తావు. ఆగు, నువ్వు మాట్లాడగరా, కట్టమే చూస్తావు.
ఎందుకు ఇయ్యాలి?
చిన్న గుండెకి
నువ్వు ఇయ్యలే, నువ్వు ఇయ్యలే కదా, మూసుకో. నువ్వు ఇచ్చినావా ఈ అక్కని తెంగ?
కేకే బైక్ ఇచ్చిన, గోల్డ్
ఆ పండు ఆ పండు ఆ
కాదు,
గోల్డ్ చైన్ నేను ఇచ్చిన,
పండు పెళ్లి చేసుకునే అబ్బాబుకి ఐఫోన్ వస్తున్నాయి.
మొన్న ఎట్లా కొట్టినా
గోల్డ్ చైన్ నేను ఇచ్చిన.
అట్లున్న అట్లున్నప్పుడు నువ్వు పెళ్లి చేసుకోవాల్సింది అమ్మనే. ఎవరైనా అడిగారా? నువ్వు
ఇచ్చి తెంగితే రెండో మ్యారేజ్ పండుగ చేసుకుంటా. చూసావా చూసావా?
సరే చేసుకో చేసుకో చేసుకో, నేను చేసుకో.
ఇప్పుడు మీకు గోల, నా గోల కావాలా?
ఉత్తరం వైపు దక్షిణం వైపు, మాది ఉత్తరం దక్షిణమే అయితే
చిన్నదో వైపు పెద్దదో. సరే సీరియస్ గా మాట్లాడతా.
అరే ఊరికే అటు ఇటు తిరగకు.
కట్నం ఎంత ఇస్తానంటే కట్నం ఎంత కావాలన్నా?
కబడ్డీ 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 కబడ్డీ.
నాన్న కట్నం ఎంత కావాలా?
నిజంగా అలాగే తిరుగుతున్నాడు.
కట్నం ఎంత కావాలన్నా?
కట్నమా రెండు లక్షలు,
వచ్చి ఇది అనుకున్నావా?
సరే కోటి ఇస్తానా?
పది లక్షలు ఇచ్చినా చేసుకోవచ్చు.
కోటి.
అయ్యా వాడు
ఆల్రెడీ నువ్వు పెళ్లి చేసుకున్నావు, మళ్ళీ ఎందుకు గెలుపుతున్నావు? ఊరికే కోపం తెప్పి
నీకు బుద్ధి లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. నిజం చెప్ప, పెళ్ళి చేసుకున్నావు, తాళిబొట్టు నీ మెడలో పడేది అదేంటో
ఏ
అదిగో అదిగో
చూపియాలా, దాని విలువ ఏంటో చూపియాలా.
నువ్వు అంటే చూపియాల.
విలువ.
అరే నేనంటే గుడ్డు పుక్కని పెళ్లి చేసుకుని నీకు ఎందుకురా?
సరే నేను
అంటే నువ్వు అందంగా లేవు అన్న.
చేసుకున్నప్పుడు ఆలోచించాలి ఇవన్నీ.
అన్న నువ్వు ఎట్లుంటే మీ తమ్ముడు ఎట్లనే ఉంటుంది కదన్నా.
చెల్లెని మోసం చేద్దాం అనుకుంటున్నావా అన్న?
తమ్ముడు ఎట్లుంటే అన్నట్లుంటే తమ్ముడా అన్నా తెలియకుండా గోవ
అది కరెంట్ షాక్ తాగాలంట, పందిరి పట్టేటోళ్ళు ఉంటారు.
అరే కరెక్టే.
పెళ్ళి పెళ్ళి
నన్ను ఎందుకు కొడుతున్నావే? నేనేమన్నా నేను
సరేరా, ఇద్దరు పెళ్ళి ఏం చేస్తా?
మంచి గ్రాండ్గా చేయాల,
కొంచెం గ్రాండ్ ఒక ఫంక్షన్ హాలు,
రానంటే
పెద్ద ఫంక్షన్ హాల్ తీసుకోవాలా, ఏసీ ఫంక్షన్ హాల్, అందరికి మంచి పన్నెండు ఐటెంలు ఇరవై నాలుగు ఐటెంలు ఫుడ్ కావాలా, మటన్ బిర్యానీ, చికెన్ బిర్యానీ.
ఒక హండ్రెడ్ మెంబర్స్ వస్తారు. మటన్ బిర్యానీ మటన్ బిర్యానీ ఫస్ట్ మాకే పెట్టాలి, అది తిన్న తర్వాత పెళ్ళి.
అరే పెళ్లిలో రా మటన్ చికెన్ పెట్టారు పూగా.
మా దాంట్లో పెడతారు,
అరే పెట్టారా?
పెడతారా మటన్ చికెన్?
నీకు తెలియదంటే అబద్ధం ఆడకు,
మీ దాంట్లో పెడతారు, మా దాంట్లో పెడతారు.
అలా యూట్యూబర్స్
నిజంగా పెడతారు పెళ్లిలా.
నా మొట్ట నేను పెళ్లి చేసుకున్నా కాకపోతే ఏం పెట్టలే కానీ అవ చేపల కూర
పెళ్ళి
నేను
కూడా
నువ్వేమైనా పెట్టావా అసలు? నువ్వు నిజంగా నన్ను పెళ్లి చేసుకున్నావా?
పెళ్లి నాకు చేసుకోలేదా?
నేను చెప్పనా,
చేసుకున్నాను.
చేసుకున్నా,
పెళ్ళైనాక కూడా ఇగో అత్తారింటికి పోయేటప్పుడు మంచిగా గ్రాండ్గా తీసుకుపోవాలి నేను.
నేను పెళ్లి కొడుకుని తీసుకోమండి.
ఉయ్యా
రియాన్స్
ఎన్నిసార్లు పెళ్లి చేసుకుంటావు నువ్వు?
ఆ?
ఎన్నిసార్లు పెళ్లి చేసుకుంటావు? ఎంతమందిని పెళ్లి చేసుకుంటావు?
నలుగురు చేసుకుంటా.
అసలు ఏమైనా చేసుకున్నావా నువ్వు?
వారానికి ఎన్ని రోజులు? ఏడు రోజులు. ఏడుగురు చేసుకుంటా. Monday, Tuesday, Wednesday, Thursday, Friday, Saturday, Sunday.
కొట్టి కొట్టినే చచ్చిపో చెప్పేస్తా.
ఆగినావు చూడు సిగ్గు.
కొట్టి కొట్టి నేను చచ్చిపోనే. మనే గుర్రం గుర్రం గుర్రం, ఇది గుర్రం గుర్రం గుర్రం.
చంపేస్తా అన్నా, చంపేస్తా అన్నా.
అసలు
ఛీ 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 రే నోని ఛీ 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 రే నోని ఛీ రే ఛీ రే ఛీ.
మీరా పెళ్లి చేసుకోబోయేది మేమా ఇప్పుడు?
అర్థమైతలేదా?
వద్దు అంటున్నా, వద్దు.
జర క్లారిటీ ఇస్తున్నా. పెళ్లి చేసుకుంటే ముడ్డ జిగిపోతారు, ఇట్లా పంచాయతీలు ఉంటాయి.
అవును నిజం చెప్తున్నా,
నేను చేసుకుంటా నిజంగా కానీ చెప్పు నాకు పెళ్ళి
అంటే నువ్వు ఒక నీదొక రూల్ మాదొక రూలా? అంటే నువ్వు ఒక పెళ్లి చేసుకోవాలా, మేము చేసుకోవద్దా?
నిజంగా పెళ్లి చేసుకోకరా, మంచిగా ఉండదు.
మేము లవ్ లోనే బతుకోవాలా?
సరే అరే ఆగరా, కట్నం చూస్తే క్లారిటీ చెప్పి ఇప్పుడు పెళ్లి
వాడెంత అడిగితే అంత ఇస్తా.
పది లక్షలు
ఒక లక్ష కొట్టు.
సరే,
ఆ తొమ్మిది లక్ష
నా ఫోన్ తెస్తా, నా ఫోన్ ప్లీజ్.
చైనా ఒక లక్ష ఉంటుంది, చైనా ఒక లక్ష ఉంటుంది, చైనా ఒక లక్ష ఉంటుంది.
నా నా ఫోన్ పే. అది నువ్వు అవన్నీ మాట్లాడకు.
నేను ఇచ్చినది, నేను ఇచ్చినది.
అవన్నీ ఇప్పుడు పెళ్ళి
సరే చైనా ఇవన్నీ ఇప్పుడు ఇస్తా.
క్యారీ రోడ్డు పదివేలు ఫస్ట్ అడ్వాన్స్, అడ్వాన్స్ అడ్వాన్స్ పదివేలు కొట్టే గొర్రె.
కొట్టు కొట్టు కొట్టుమని కొట్టుమని.
కొత్తదే
నువ్వు డబ్బులు ఇచ్చి పెళ్లి చేసుకోవాలనే దేవుడా.
ఏది ఫోన్ గుంజుతున్నది?
ఇప్పుడు ఎప్పుడైనా నువ్వు పెళ్లి చేయకపోయినా నేను పెళ్లి చేసుకొని వస్తా.
అందరు రీలా ఫ్రీగా కొడతారుగా.
అట్లున్నప్పుడు నువ్వు వచ్చి అడిగినావు, అర్థమవుతుందా?
అజ్జు బయట మార్కెట్ వేరే, అజ్జు మార్కెట్ అయినా నీకు పుక్కట దొరికినా.
అట్లా అట్లా ఉన్నప్పుడు నువ్వు వచ్చి అడిగినావు,
అన్నా
అజ్జు మార్కెట్ వేరే.
అర్థమవుతుందా?
అజ్జు అజ్జుకి టెక్సస్ లో కూడా ఉన్నారు ఫ్యాన్స్.
నువ్వు ఇయ్యాలి కట్నం, అలా చూడండి.
రాడిలో కొడుతుంది మీ చెల్లి, రాడిలో కొడుతుంది.
చచ్చిపోయి నువ్వు పెళ్లి చేయకపోయినా నేను చచ్చిపోతా, తలకాయ గుచ్చుతా.
అరే అరే వద్దు వద్దు వద్దు. అరే నువ్వు దూకవే దాంట్లో, దూరమే నువ్వు.
సరదాగా
నువ్వు పెళ్లి చేయకపోయినా అనుకో తర్వాత ఏమైతే తెలుసా,
అంత ప్లేస్ లో ఎలా దూకుతుందమ్మే?
ఈ అది ఎవడో ఏరియానికి తెచ్చుకుంటారు.
అది ముట్టుకోతే అది
అది
ఛీ.
రాదన్నా, అది అదన్నా
ఇట్లా పట్టుకొని తిరుగుతాడు, ఇట్లా పట్టుకుంటాడు మా వాడు.
చచ్చిపోయిన వాళ్ళు
తర్వాత
ఏ ఛే.
ఇట్లా పట్టుకుంటాడు మా వాడు.
ముట్టుకోదన్నా, ఎవరా ముట్టుకోదు.
అరే పడే తల్లి, అవన్నీ పట్టుకోకు.
ఎంగింద్రా
నైట్ వస్తుంది నీ దగ్గరికి వస్తుంది, నైట్ వస్తుంది నీ దగ్గరికి వస్తుంది, పని అయిపోతుంది.
పెళ్ళిళ్ళు గిల్లిళ్ళు అని వెళ్ళిపోండి ఇక.
పెళ్లి అయితే నువ్వు కూడా విడాకులు చేయమన్నా
వెళ్ళిపోతే ఏముండదా?
పెళ్లిలో ఏం లేవు.
భవికి, భవికి
ఎవరికి
మిరాయ్
పోతుంది పెళ్లి.
పెళ్ళి? ఎవరికి పెళ్ళి? ఎవరికి కావాలి? నీకు కావాలా? అడిగిపో.
Just time pass, time pass.
Mirai
నాకొద్దు, నాకొద్దన్న పెళ్ళి.
పెళ్లి కాదు, పెళ్లి వద్దు మాకు, పెళ్ళొద్దు.
పెళ్ళొద్దు. పెళ్ళెందుకు?
కానీ
బారే
అరే అది గలీజ్ గలీజ్ ఉంది, ఎందుకు ముట్టుకుంటున్నావు అది?
గలీజ్ గలీజ్ ఉంది, పెద్దగా ఉందా?
ఏయ్!